గత కొద్ది రోజులుగా అయితే తెలంగాణలో రాజకీయం ఒక గందరగోళంగా మొదలైందని అయితే మనకు అందరికీ తెలిసిన ముచ్చటనే. అసలు ఆ గందరగోళం అనేది ఎందుకు మొదలైంది అనేది ఒకసారి చూద్దాం. ఇక ముచ్చటకతే తీన్మార్ మల్లన్న మరియు కల్వకుంట్ల కవితక్క వీళ్ళిద్దరికి సంబంధించిన ముచ్చట్లయితే సోషల్ మీడియాలో జోరుగా చక్కర్లు కొడుతున్నాయని కూడా తెలుస్తుంది. అసలు దానికి సంబంధించిన ముచ్చట ఏందో ఒకసారి తెలుసుకుందాం. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో congress పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలుపొందడం అనేది జరిగింది. అయితే గత కొంతకాలంగా రాజకీయాల్లో భాగంగానే బీసీ నినాదాన్ని ముందర పెట్టుకొని సామాజిక వర్గాలపై విమర్శలు గుప్పించడం అనేది జరిగింది. దాని కారణంగానే congress పార్టీ పెద్దలు తీన్మార్ మల్లన్న congress పార్టీ నుంచి బయటకు పంపించిర్రు. ఈ ముచ్చట ఇట్లుంటే తీన్మార్ మల్లన్న అటు congress పార్టీకి దూరంగా, ఇటు సామాజిక వర్గాలకు అనుకూలంగా ఉంటూ, అటు brs పార్టీకి దగ్గరగా, ఇటు కవితక్కకు దూరంగా ఉంటూ brs పార్టీలో తీన్మార్ మల్లన్న తీన్మార్ రాజకీయాలు నడిపి ఈ రోజైతే ఒక కొత్త పార్టీని మాత్రం ప్రారంభించడం జరిగింది. ఇక కవితక్క ముచ్చటకైతే కవితక్క కూడా గదే బీసీ నినాదంతో brs కి వ్యతిరేకంగా మసులుకోవడం అనేది జరిగింది. దాని కారణంగానే brs పెద్దలు కవితక్కను brs పార్టీ నుంచి బయటకు పంపించారు. మరి brs పార్టీ నుంచి కవితక్క బయటకు వచ్చిన తర్వాత మరి కొత్త పార్టీ పెడతదా లేకపోతే ఇంకో పార్టీతో పొత్తు కలుస్తుందా అనేది ఇప్పటికైతే మనకు తోచడం లేదు. మరి చూద్దాం తెలంగాణ రాజకీయాలు ఏ వైపు ఏ మలుపు తిరుగుతాయో.